సంక్షేమ ప్రదాత చంద్రబాబు గారి నాయకత్వం, సంక్షేమ ప్రదాత చంద్రబాబు గారి నాయకత్వం, సంక్షేమ ప్రదాత చంద్రబాబు గారి నాయకత్వం, సంక్షేమ ప్రదాత చంద్రబాబు గారి నాయకత్వం. లాలే కూటమి ఐక్యత. సంక్షేమ ప్రదాత చంద్రబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ,
వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ప్రదాత చంద్రబాబు గారి నాయకత్వం, సంక్షేమ ప్రదాత చంద్రబాబు గారి నాయకత్వం, వారి ఐక్యత. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ప్రదాత చంద్రబాబు గారి నాయకత్వం, సంక్షేమ ప్రదాత చంద్రబాబు గారి నాయకత్వం, సంక్షేమ ప్రదాత చంద్రబాబు గారి నాయకత్వం. ఫోటో తీసాడు ఎందుకు? ఫోటో తీసేయాలన్నా ఒకసారి రండి, అందరు రండి, ముందు రండి.
అమెరికా తర్వాత దట్టు భారతదేశంలో, దట్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ డేటా సెంటరు దాదాపు లక్ష లక్ష ఎనభై వేల కోట్ల పెట్టుబడితో ఈ రోజున అంగీకార పత్రాలు ఢిల్లీలో రాసుకున్నారు. దానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దూరదృష్టికి, ఆయన యొక్క తపనకి నిదర్శనం. మరి ఈ రోజున విద్యార్థి విద్యార్థి లోకానికి ఒక శుభవార్త. దాదాపు రెండు లక్షల ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్కి అతి త్వరలో రాబోతున్నాయి. అంతేకాదు, గత ప్రభుత్వం చేసిన అప్పు ఏదైతే పదమూడు లక్షల కోట్లు ఉందో వడ్డీతో దాదాపు పదిహేను లక్షల కోట్లు ఈ ఒక్క గూగుల్ డేటా సెంటర్ మీద వచ్చే ఆదాయంతో రాష్ట్రం మూడింతల ఆదాయం పెరిగి అప్పులు కూడా తీర్చేసేటువంటి, ఆ వెధవ చేసిన అప్పులు కూడా రుణమాఫీ చేయటానికి, రుణాన్ని తీర్చడానికి ఈ డేటా సెంటర్ ఉపయోగపడుతుంది. ఇవాళ విదేశస్తులు కానీ invest all the investors of companies, మరి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు ఎవరు ఎన్ని అడ్డులు తగిలినా పరిశ్రమలు పెడతానికి క్యూ కడుతున్నారంటే అది చంద్రబాబు యొక్క సమర్థతకి నిదర్శనమని, దీన్ని సాధించినటువంటి లోకేష్కి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ, Google data center it is a great achievement to Andhra Pradesh in the administration of great administrator Nara Chandrababu Naidu.
ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం ఏర్పాటు చేయడం జరిగింది మచిలీపట్నం తెలుగుదేశం పార్టీ ఆఫీసులో.
మన భారతదేశంలో అత్యంత పేరుగాంచిన గూగుల్ డేటా మన వైజాగ్ ఒప్పందం చేసుకుని కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఏర్పాటు చేయడానికి మన చంద్రబాబు నాయుడు గారు ఇవాళ శ్రీకారం చుట్టారు. నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఇవాళ ఏర్పాటు చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఎంతోమంది విద్యార్థులు చదువుకుని ఏటా కొన్ని లక్షల మంది బయటకు వస్తున్నారు. సరైన ఉప ఉద్యోగాల అవకాశాలు లేకపోవడం వల్ల చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ రోజుతో గూగుల్ ఎప్పుడైతే ఏర్పడిందో మన ఆంధ్రప్రదేశ్కి కొన్ని లక్షల ఉద్యోగాలు ఏర్పడుతున్నాయి. అలాగే రాష్ట్రం అభివృద్ధి చెందుతా కూడా ఇది ఒక మంచి అవకాశం. ఇండస్ట్రీ యువత యువతకు కానీ ఇండస్ట్రీ రంగాల్లో కానీ అన్ని రంగాల్లో కూడా చాలా మంచి అవకాశాలు ఇవాళ కల్పిస్తాం మన కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దీనికి ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఇంత వయసు వచ్చినా కూడా మన ఆంధ్ర ప్రజల యొక్క సంక్షేమం గురించి నిరంతరం కూడా ఆలోచిస్తూ ఇక్కడ ఉన్న చదువుకున్న విద్యార్థులందరికీ కూడా ఉపాధి అవకాశాలు కల్పించాలని ఒక సంకల్పంతో ఆయన నిరంతరం కూడా పనిచేస్తున్నాడు. ఆయనకి సహకారంగా పవన్ కళ్యాణ్ గారు కానీ మోడీ గారు కానీ సహకరిస్తూ వాళ్ళు ఈ రాష్ట్రాన్ని ఎంతో ఉన్నత భావాలతో ఉన్నత ఆశయాలతో ముందుకెళ్తున్నారు. దీన్ని చూడలేని మరి జగన్మోహన్ రెడ్డి గారు కులాల మధ్య అట్లాగే మతాల మధ్య చిచ్చులు పెట్టి ఈ రాష్ట్రాన్ని ఇబ్బందులు పెట్టే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి రెడ్డి ఆలోచిస్తుంటే వాళ్ళ ముఖ్యమంత్రి గారు నిరంతరం కూడా ఎన్ని పక్కన పెట్టి ఈ రాష్ట్రం యువతకి ఏం చేయాలి, ఈ రాష్ట్ర యువత చదువుకున్న యువతకు ఉద్యోగ అవకాశాలు ఎలా ఇవ్వాలనే ఆలోచనతో వాళ్ళ గూగుల్ వారితో మాట్లాడి వాళ్ళ మన రాష్ట్రానికి తీసుకొస్తున్నది చాలా శుభపరిణామం. రాబోయే రోజుల్లో ఎంతమంది ఎన్ని చేసుకున్నా కూడా ఖచ్చితంగా మన రాష్ట్రానికి మంచి రోజులు కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో వస్తాయని చెప్పి అందరూ ఆశీస్సులు మీరు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, మోడీ గారికి కూడా ఇచ్చి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని కూడా ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాం.
ఎందుకంటే గతంలో మనం హైదరాబాద్ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఒక హైటెక్ సిటీని నిర్మాణం చేసి, ఇవాళ మొన్న చూస్తే సిఆర్డిఏ భవనాన్ని నూతన టెక్నాలజీతో నిర్మించి ఈ రాష్ట్రాన్ని పరుగులు పెడుతున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ రాష్ట్రాల్లో ఒక కరుడు కట్టిన సైకో ఐదు సంవత్సరాల పరిపాలనలో ఈ రాష్ట్రాన్ని దౌర్భాగ్య పరిస్థితి తీసుకొస్తే సంవత్సరన్నర కాలంలోనే ఈ రాష్ట్రం పరుగులు పెడతా ఉంది. ఈ రాష్ట్రంలో గతంలో మనం IT శాఖ మంత్రిని చూసాం. పెట్టుబడులు వెళ్ళి వచ్చి మీడియా సోదరులు అడిగితే కోడి గుడ్డు పెడుతుంది కానీ కోళ్ళని ఏదని మాట్లాడిన IT మంత్రిని చూసాం. ఈ రోజున మనం చూస్తున్నాం, మన కేవలం పాదయాత్రతో రాష్ట్రాన్ని మలుపు తిప్పి యువనేత నారా లోకేష్ గారి యొక్క ఆలోచన విధానంతో ఈ రాష్ట్రంలో IT శాఖ ఎంత ముందుకు పరిగెడుతుందో కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రం రాబోయే కాలంలో మరింత అభివృద్ధి చెందేదానికి ప్రజలందరూ కూడా అందరూ కూడా సమంగా ఉండాలి. ప్రజల యొక్క ఏదైతే మీరు ఆశించి పెద్ద మెజార్టీతో గెలిపించారో మీ ఆశలకు అనుగుణంగా ప్రజల పిల్లల భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని మీ అందరూ మద్దతు తెలపాలని చెప్పి.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన గూగుల్ అంటే ఈరోజు తెలియని వాళ్ళు ఎవరూ లేరు. అటువంటి గూగుల్ సంస్థని ఒప్పించి విశాఖపట్నంలో ఆ డేటా సెంటర్ ఏర్పాటు చేయటంలో మా అందరి అభిమాన నాయకులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న చొరవని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలని తెలియచేస్తున్నాం. ముఖ్యంగా ఈ data centre, Google data centre ఏర్పాటు కావడంలో మన IT శాఖ మాత్యులు నారా లోకేష్ గారు ఆయన పడిన కృషికి నిదర్శనంగా ఈ గూగుల్ డేటా సెంటర్ అనేది వైజాగ్ వచ్చిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియచేస్తూ, ఇంతకుముందు గడిచిన ఐదు సంవత్సరాల్లో జగన్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేసి మూడు ముక్కలాట ఆడుతూ ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాలని చూసి వైజాగ్ని రాజధాని అని చెప్పి మాయ మాటలు చెప్పడం తప్పితే ఆ వైజాగ్కి జగన్ రెడ్డి వాళ్ళ ప్రభుత్వం చేసింది ఏమీ లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైతే మా కూటమి ఆ రోజు ఎన్నికల ముందు మాట ఇచ్చిందో వైజాగ్ని IT రాజధానిగా, ఒక IT model హబ్గా తీర్చిదిద్దుతామని చెప్పి మా నాయకులు చెప్పిన మాటని తూచా తప్పు తప్పకుండా ఈ వేళ నెరవేరుస్తూ డేటా సెంటర్ని అక్కడ ఏర్పాటు చేయడం అనేది ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నాం. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం ఒకవైపు జగన్ రెడ్డి సుమారుగా పన్నెండు పదమూడు లక్షల కోట్లు అప్పుల్లో ఈ రాష్ట్రాన్ని పెట్టినా దాన్ని సరైన గాడిలో పెడుతూ ప్రజలకి సంక్షేమాన్ని అందిస్తూ తద్ అంతేకాకుండా సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా సమాన పాళ్ళలో పరిగెత్తిస్తూ ఆంధ్ర రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దడంలో ఈ కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా మా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కృషి చేస్తున్నారని ఈ సందర్భంగా మీ అందరికీ.